అమ్మ, మరి ఈ దసరా అయిపోగానే వెంటనే అట్ల తద్ది వస్తుంది అంటున్నారు. మరి ఈ అట్ల తద్ది ఏ రోజున వస్తుంది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో? మరి అట్ల తద్దిని ఏ విధంగా జరిపించుకోవాలి? ఆ విధి విధానాలు ఏ సమయంలో జరిపించుకోవాలి? అసలు అట్ల తద్ది ఎవరు జరిపించుకుంటారమ్మా?
చాలా మంచి ప్రశ్న. ఆడవాళ్ళు నోచుకునే అనేకమైన నోములు వ్రతాల్లో అట్ల తద్ది నోము కూడా.
అట్ల తద్ది
పోయిన నెలలో పౌర్ణమి తర్వాత ఉండ్రాళ్ళ తద్ది చేసుకున్నాం.
అవును, అట్ల తద్ది
ఇప్పుడు మళ్ళీ అట్ల తద్ది అట్ల తద్ది నోము వచ్చింది. ఇది కూడా కొన్నిళ్లలో వంశపారంపర్యంగా కొనసాగుతూ ఉన్న అద్భుతమైన పండగ.
అవును
ఈ పండగ పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని సంకల్పంతో ఉన్నది.
అట్ల తద్ది
ఆ అయితే పండగ చేసుకో వివాహం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు ఎలా ఏమిటి శివయ్య నాకు ఎట్టా లభిస్తాడు, నేను ఎలా వివాహం చేసుకోవాలని అమ్మ ఆలోచన చేస్తుంటే నారద మహాముని ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు ఈ అట్లతద్ది నోము అనేది చెయ్యి, చేస్తే నీకు శివుడు నీకు భర్తగా లభిస్తాడు అని ప్రోత్సహించాడు ఈయన నారద మహాముని.
ఓకే.
ప్రోత్సహించడం వల్ల అమ్మ అట్లతద్ది నోము చేసుకుంది. తద్వారా ఆవిడ చేసుకుని ఆవిడకి శివుడు భర్తగా పొంది మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళందరికీ ఇలా మీరు చేసుకోండి అని ఆమె చెప్పింది మనకి అట్ల తద్ది నోముని.
చెప్పింది
ఇది మనకి ఈ ఆశ్వీజ మాసంలోనే మనకి పౌర్ణమి వెళ్ళిన తర్వాత
మరి అందరికీ అమ్మవారు చెప్పారు. మరి అందరికీ అలాగే శివే లాంటి భర్త వస్తాడని
తప్పకుండా వస్తారని ఈ కథనం, ఈ వ్రతం మనకి చెప్తోంది.
అనుకోవాలా?
ఈ కథనం కథ అదే చెప్తోంది, ఇట్లా చేసుకోండి మీకు మంచి భర్త వస్తాడు అని చెప్తోంది అనమాట.
ఓకే, శివుడు లాంటి భర్త వస్తాడు అని చెప్పేసి
అవును, మనకి పౌర్ణమి వెళ్ళిన తర్వాత అంటే దసరా నవరాత్రులు పూర్తి కాగానే పౌర్ణమి తిథి వెళ్ళిన తర్వాత తది రోజున మనం అట్ల తద్ది నోము అనేది నోచుకోవటం అనేది తెలుస్తుంది, నోచుకోవాలి.
నోచుకోవాలి.
అది విధి విధానం ఉన్నది. ముందు రోజే అట్లతద్దికి పండక్కి ముందు రోజే భోగిగా చేస్తాం, భోగి అని పిలుస్తారు. ఈ భోగి రోజున అందరు తక్క తలంట్లు పోసుకుని సాయంత్రం పూట గోరింటాకు పెట్టుకుంటారు.
ఓకే
గోరింటాకు పెట్టుకోవటం ఈ పండుగలో ప్రధానం.
ఓకే.
గోరింటాకు పెట్టుకుని ఆ రోజున ముందు రోజు ముగించుకుంటారు. రెండో రోజున తెల్లవారుజామునే మనకు ఐదు గంటల ప్రాంతంలోనే భోజనం చేయటం
ఐదు గంటల ప్రాంతంలో భోజనం చేయాలి.
భోజనం చేయటం ముఖ్యంగా పొట్లకాయ కూర, కందిపొడి, గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి ఇవన్నీ వేసుకుని చక్కగా అందరు ఆడపిల్లలందరూ భోజనం చేయటం కడుపు నిండా.
ఓకే.
అమ్మలు వండి పెడతారు, కమ్మగా తింటాము. చక్కగా గోరింటాకు చేతులు గుమగుమలాడుతూ వాసన వస్తుంటాయి. చక్కగా అన్నం వండి పెడతారు, తింటామన్నమాట.
తిన్న తర్వాత తెల్లారుతుంది. తెల్లారిన తర్వాత యథావిధిగా అట్ల తద్ది నోము ఎవరైతే నోచుకోవాలనుకుంటున్నారో అది పెళ్లి కాని పిల్లలు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ, ఇదివరకు చిన్నతనంలోనే పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు కదమ్మా.
అవును అవును.
కాబట్టి ఏంటంటే పెళ్ళైన తర్వాత ఈ నోము చేసుకోవటం అనేది ప్రారంభమైంది. ఎవరైనా చేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు కానీ కాని వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు ఈ నోముని.
ఎవరైనా.
తర్వాత ఇక తెల్లారు లేచిన తర్వాత శుచిశుభ్రంతో మళ్ళీ స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఒక బ్రాహ్మణ్ణి నియమించుకుని గౌరీదేవిని చేసుకుని చక్కగా పూజా విధానం అనేది ఆచరించుకోవాలి.
ఆచరించు. కానీ ఈ ఐదు గంటల సమయంలోనే భోజనం చేయడం గల కారణాలు ఏంటంటారు?
ఆచరించుకో ఈ అట్ల తద్ది రోజునే ఇది విశేషం.
అంతే. అంటే అది ఆనవాయితీ లే
ఆ ఆనవాయితీ అంటే ఈ పండగ రోజున అలాగే తినాలి, ఎందుకంటే పగవాళ్ళ ఇంకేం తినకూడదు.
ఓకే. ఎప్పటి వరకు?
సాయంత్రం చంద్రుని చూసి మళ్ళీ పూజా విధానం చేసుకుని ముత్తైదులందరికీ వాయనం ఇచ్చుకుని వాళ్ళకు భోజనాలు పెట్టేదాకా కూడా ఈమె ఏమీ తినకూడదు.
ఓకే.
ఎవరైతే నోము నొచ్చుకుంటున్నారో ఆమె
అందుకే తెల్లవారుజామున ఐదు గంటలకే భుజిస్తారు.
ఆ భోజనం పెడతారు. కడుపు చలవని కూడా తెల్లవారుజామున రాత్రి వండిన అన్నాన్ని కూరలు అవైతే అప్పుడు చేస్తారనుకోండి, తెల్లవారుజామున లేచి రాత్రి వండిన అన్నాన్ని అందులో పెరుగన్నం కూడా తినటం వల్ల కడుపు చలవ, చలవదనం అన్న ఉద్దేశంతో కూడా పెడతారు ఇది.
చలవ. ఓకే.
కాబట్టి అవుతుంది. గౌరీ పూజ ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ముందు గణపతి పూజ చేయిస్తారు. బ్రాహ్మణుని నియమించుకొని చేసుకోవటం మంచి పద్ధతి.
ఓకే.
గణపతి పూజ చేయటం, తర్వాత గౌరీదేవి పూజ చేసుకోవటం, ఇదంతా అయిపోతుంది. అమ్మవారి పూజ అయ్యి ఏదో మీరు అవసరార్థం అమ్మవారికి ఏదైనా ప్రసాదాలు చేసి నైవేద్యం పెట్టేసేసుకుని ఆడపిల్లలందరూ కలిసి ఏం చేస్తారంటే, ఇదివరకు పూర్వం ఊళ్ళో కూడా ఎక్కువగా వెళ్ళనిచ్చేవాళ్ళు లేదు కాదు ఆడపిల్లని భద్రత కోసం కానీ ఇంట్లో ఆడపిల్లలు బయటికి వెళ్ళకూడదు అని కానీ.
అవును.
కానీ ఈ రోజున గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే సంచారం వెళ్తారు వీళ్ళు, తోటలమ్మటే <laughs> సందులమ్మటే పొరుగు పొరుగిళ్ళకి సరదాగా వెళ్ళి అందరూ గుంపులు గుంపులుగా చక్కగా మంచి లంగా జాకెట్లు, చక్కగా కన్నుల పండగ నగలన్నీ పెట్టుకుని చక్కగా మంచి జళ్ళేసుకుని పూలు పెట్టుకుని చక్కగా అలంకరించుకుని పెడతారు విహారానికి.
అవును. ఉయ్యాలలు కట్టుకుంటారు.
ఇంకా వాళ్ళు అక్కడ మామిడి తోటలు కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ చెట్లకి కానీ లేకపోతే గ్రామంలో మధ్యలో కానీ ఏదన్నా గుంజలు పాతి పైన ఒక కర్రేసి ఉయ్యాలు కడతారు.
ఇప్పుడు ఎవరైనా పాటిస్తున్నారంటారా ఇవన్నీ?
పల్లెటూళ్ళలో ఇప్పటికీ ఉందండి ఆచారం, పల్లెటూరులో ఇప్పటికీ ఉంది.
ఆ పల్లెటూరు అమ్మాయిలే కదా హైదరాబాద్కి వస్తున్నారు, పట్టణాలలోకి వస్తున్నారు, అయినా మర్చిపోతున్నారు అంతా కూడా.
<laughs> మర్చిపోతున్నారండి, మర్చిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం గుర్తు చేద్దాం.
ఇప్పట్లో <chuckles> అప్పట్లో అంటే నిజమే మీరు చెప్పినట్టుగా అట్ల తద్ది వస్తుందంటే ఎంతో ఆహ్లాదకరంగా వెళ్ళిపోయే వాళ్ళు.
<laughs>
ఆయన చక్కగా తలంటు స్నానం చేసుకొని పట్టు వస్త్రాలు ధరించుకొని చక్కగా తోటలెంబటి అలా వెళ్ళిపోతూ ఉయ్యాలలు కట్టుకొని ఊగడము ఇవన్నీ చేసేవాళ్ళు అట్ల తద్ది.
చేసేవాళ్ళు రకరకాల ఆటలు ఆడటం కూడా.
అవును, చేసేవాళ్ళు.
ఆటలు ఏవైతే ఉన్నాయో అష్టాచెమ్మ కానీ, తొక్కిడి బిళ్ళ కానీ, తాడాట కానీ, ఏవైతే ఆటలు ఉన్నాయో పది రకాల ఆటలు ఆడాలి.
అవును. అవును. ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారు? అసలు అట్ల తద్ది ఎప్పుడు వస్తుందో కూడా ఇప్పుడు తెలియదు ఎవరికి.
<laughs> కానీ ఉందండి వంశాచారం ప్రకారం అట్లతద్ది నోము కదా, అందులోనూ పెళ్ళయి వచ్చిన కొత్త పెళ్లి కూతురు ఈ అట్ల తద్ది వాయి నోము నోచుకోవటం అనేది అది పెద్ద క్రతువు.
ఉమ్. ఉమ్.
మాకు నోవులున్నాయి మాకు నోవులున్నాయని మొదలు పెడతారు ఒక నెల రోజుల ముందు నుంచే.
ఆ, నోములు ఉన్నాయి. ఆ.
పుట్టిళ్ళకి వెళ్ళి నోచుకుంటారు, లేకపోతే అత్తారిళ్లలో అయినా నోచుకోవటం అనేది ఇప్పటికీ ఉంది.
ఉమ్.
నోము ఎక్కడికి పోలా, మిగతా ఈ సరదా అయిన కార్య ఆ గోరింటాకే పెట్టుకోవటంలా కదా కదా.
పాటించడమే పక్కన పెడుతున్నాం. అదే కదా, అదే.
అయిన తర్వాత చక్కగా వెళ్తారు.
ఉమ్.
ఈ అట్లతద్దికున్న విశేషం ఏంటంటేనమ్మా, ఉదయం పుట్టేప్పుడు తాంబూలం వేసుకోవద్దు, కొద్ది చదువు రాదు, నాలుక మద్దు బారుతుంది, అది ఇది అంటారు కదా.
ఉమ్.
పది సార్లు తాంబూల సేవనం చేయాలి.
ఓకే.
రాత్రి అయిపోయేసరికల్లా పది సార్లు తాంబూల సేవనం చేయాలి.
రోజు.
ఉయ్యాల దగ్గరికి వెళ్ళినప్పుడు పది సార్లు ఉయ్యాల ఊపులు ఊగాలి.
ఉమ్.
అక్కడ రకరకాలుగా ఏవో పాటలు పాడుకుంటూ సరదాగా వదిన మరదళ్ళు అట్లా బావలు ఊపటం, <laughs> అందులో టుంగుటు ఉయ్యాలు ఊగటం, ఇద్దరు కలిసి ఒకే ఉయ్యాలు ఊగుతారు.
అవును. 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 అవును.
ఎంత పెద్దగా ఊగితే అంత ఉత్సాహం, ఊగుతూ ఉంటారు, కేరింతలు కొడుతూ ఉంటారు.
అవును. అవును.
పదిసార్లు ఉయ్యాలు ఊగాలి, పదిసార్లు తాంబూల సేవనం చెయ్యాలి.
ఉమ్.
తర్వాత పది రకాలవైన ఫల ఫలాలు ఉంటాయి కదా, పళ్ళు, అవి కూడా తినాలి తినాలి.
అవును, పళ్ళు. ఓకే, పది రకాల పళ్ళు.
పది రక పది అట్లు వాయన ఇవ్వాలి సాయంత్రానికి.
పదే అని ఎందుకు పెట్టినట్టు?
అది ఏదో దశగా పెట్టారు దీన్ని. ఈ ఈ నోముకున్న విశేషం పది
ఓకే. ఉహుం. ఈ నోముకున్న విశేషం పది.
పది ఏదైనా పది పది చెయ్యాలి.
ఓకే. ఉమ్.
తర్వాత అయింది సాయంత్రం ఇక ఉయ్యాళ్ళు గియ్యాళ్ళు ఊగి సరదాగా ఊరంతా తిరిగి ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకున్న తర్వాత మళ్ళీ స్నానాది కార్యక్రమాలు చేసుకుని మంచి కొత్త బట్టలు కానీ ఉతికిన వస్త్రాలు కానీ కట్టుకుని మళ్ళీ యథావిధిగా పూజా కార్యక్రమం చేసుకోవాలి. చేసుకుని తోరాలు తయారు చేసుకోవటం. ఇక పెద్దవాళ్ళందరూ ఉండి ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచి అట్లు పోయటం మొదలు పెడతారు.
ఉమ్.
చక్కగా బియ్య పిండి, మన ఇది మినుములు ఉంటాయి కదనమ్మా, మినప్పిండితో కలిపిన ఒక పదార్థాన్ని రుబ్బి తయారు చేసి ఉంచుకుని అట్లు వేస్తారు.
అవును. ఉమ్.
ఒక్కొక్క ముత్తైదుకి పది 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 మంది ముత్తైదులకి ఇవ్వాలి.
పది. ఉమ్.
దాని మీద తోరాలు, పసుపు కుంకుమ, గాజులు, తాంబూలం, దక్షిణ అన్నీ పెట్టి ప్రతి ముత్తైదువురికి మనం ఈ పది మంది ముత్తైదులకి వాయినంగా గంధము, బొట్టు మళ్ళీ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళు కూడా వీళ్ళతో పాటే ఉపవాసం ఉండాలి, వాళ్ళు కూడా ఏం తినకూడదు, వీళ్ళతో పాటే ఉండి వాళ్ళకి వాయినాలు ఇచ్చి ఆశీర్వచనం తీసుకోవాలి తీసుకోవాలి ఆశీర్వచనం తీసుకుని వాళ్ళకి మీకు ఇంట్లో భోజనం అది పెట్టిన తర్వాత చంద్రదర్శనం చేసుకోవాలి.
ఉమ్. వాయినంగా ఇవ్వాలి. ఉమ్. ఓకే. తీసుకో. చంద్రదర్శనం.
దీనికి ప్రత్యేకంగా ఏంటంటే చంద్రదర్శనమే.
ఉమ్.
చంద్రదర్శనం చేసుకుని అప్పుడు భోజనం చేయాలి. చంద్రదర్శనం చేసుకోకుండా ఉండకూడదు.
ఉహు.
కాబట్టి దీనికి చిన్న అట్ల తద్ది నోము నోచుకున్నప్పుడు కూడా చిన్న కథ ఉంది.
ఉమ్.
మనం చిన్న కథ కూడా చెప్పుకుందాం.
తప్పు.
ఒకానొక ఊళ్ళో ఒక రాజకుమార్తె ఉండేది.
ఉమ్.
ఆవిడ అన్నదమ్ములకి గారాల పట్టె గారాల పట్టె చాలా సుకుమారి.
గారాల. ఉమ్.
సుకుమారి అయితే ఈ అట్లతద్ది రోమును నోము రోజునే ఆ గ్రా ఆ వాళ్ళ రాజ్యంలో ఒక వైశ్య కుమార్తె, లేకపోతే ఒక కాపు కుమార్తె, లేకపోతే మంత్రి కుమార్తె, లేకపోతే రాజభటుడు కుమార్తె, ఇట్లా అందరూ కలిసి ఆ ఏడు పిల్లలందరూ ఈ అట్లతద్ది నోము నోచుకుంటున్నారు అని ఆవిడ విన్నది.
ఓకే.
విని ఏం చేసిందంటే, నేను కూడా ఆ నోము నోచుకోవాలి అని అడిగితే ఆవిడకి అన్నీ సమకూర్చి నోము అనేది పట్టించారు. పట్టిస్తే సుకుమారి కావటం వల్ల మరి పగలంతా ఉపవాసం ఉండాలి కదమ్మా, సొమ్మసిల్లిపోయింది సాయంత్రానికి వచ్చేసరికి.
అవును. ఓకే.
ఈ చెల్లి బాధపడుతుంటే అన్నదమ్ములు చూడలేక ఏం చేశారంటే దూరంగా మంట పెట్టారు, మంట వెలిగించారు. వెలిగించి అద్దంలో ఆ మంటను చూపించి చంద్రోదయం అయిపోయింది, నువ్వు పూజ ముగించి అన్నం తినేసాయి అన్నారు.
ఓకే.
పాపం చెల్లి సొమ్మసిల్లి పడిపోతుందని వాళ్ళ బాధ వాళ్ళది చేసేది. చేసేసరికి పాపం నిజంగానే చంద్రుడు కాబోలు చూసా నేను ఇంకేముంది అనని ఆవిడ ఏం చేసింది, పూజా కార్యక్రమాలు ముగించేసేసుకుని అన్నం తినేసింది, భోజనం చేసేసింది.
చేసేది.
భోజనం చేసేసింది, ప్రసాదం కూడా తీసుకోలేదు, మర్చిపోయింది.
ఓకే.
పెట్టిన ప్రసాదాన్ని మర్చిపోయింది, తినలేదు. చంద్రుని చూడకుండా భోజనం ఒకటి చేసేసింది, వ్రతం ముగించేసేసింది, ఉద్యాపన చెప్పేసేసుకుంది.
చేసి
ఇది కూడా మనం పది సంఖ్యలో ఇందాక మీకు పది సంవత్సరాలు చేయాలండి ఈ నోము, అది కూడా ఉన్నది.
ఓకే.
చేసేసింది. పాపం ఆ దోషం వల్ల ఈవిడికి యుక్త వయసు వచ్చింది కదా, వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అందరూ ముసలాముతకి ఆవిడకి సంబంధం లేని సంబంధాలు వస్తున్నాయి, ఈవిడ తగ్గ సంబంధాలు రావట్లే, ఎక్కడికి పోయినా కూడా, వచ్చినా కూడా వాళ్ళు మేము చేసుకోమంటున్నారు.
రావట్లేదు రావట్లేదు అంటున్నా.
అప్పుడు ఈవిడ అందరికీ అయిపోతున్నాయి మాకు కావట్లేదని ఒక బాధతో అరణ్య ప్రాంతాలకు వెళ్ళిపోయింది ఏడ్చుకుంటూ. అట్లా ఏడ్చుకుంటా వెళ్ళిపోయి ఒక చోట కూర్చుని రోధిస్తుంటే పార్వతి పరమేశ్వరులు పైనుంచి చూసి అమ్మవారి కిందకి దిగొచ్చి, ఎందుకమ్మా ఈ అరణ్యంలో నువ్వు ఇట్లా రోధిస్తున్నావు, నువ్వు రాజకుమార్తెవి అని అడిగితే, నాకు ఇట్లా జరిగింది అని అంటే, నీకు జరిగిన తప్పు ఏమిటో తెలుసా, చంద్ర దర్శనం చేసుకోకుండా మీ అన్నదమ్ములు ఇలా చేశారు, నువ్వు పూజ మిగించేసేసి అయిపోయింది అనుకుని ఉద్యాపన చెప్పు భోజనం చేసేసావు, ఆ తప్పిదం వల్ల నీకు ఇట్లాంటి సంబంధాలన్నీ వస్తున్నాయి, కాబట్టి నువ్వు తిరిగి వెళ్ళి ఈ వ్రతాన్ని ఇప్పుడు నువ్వు ఆచరించు, ఆచరించి యథావిధిగా చంద్ర దర్శనం చేసుకో, నీకు ఆ దోషం పోయి నీకు వెంటనే వివాహ నిశ్చయం అవుతుంది అని.
ఓకే. ఓకే. ఓకే.
అందుకే వివాహాలు లేట్ అయితే ఏమంటారు, కుజదోషం ఉంది అంటారు.
అవును,
కుజదోషం వల్ల వివాహాలు లేట్ అవుతున్నాయి అని అంటారు.
లేట్ అవుతుంది.
కాబట్టి అట్లా వివాహాలు లేట్ అయ్యే ఆడపిల్ల తప్పకుండా అట్లా నోము చేసుకుని తీరాలి.
చేసుకో
అదొకటి. కుజుడికి ప్రీతికరమైనవి బియ్యంతో మినపప్పుతో చేసిన అట్లు ప్రీతికరం.
అట్లు
ఎవడికి గ్రహాల్లో కుజుగ్రహానికి
ఇప్పుడు మనం చేసుకునే దోశలు
ఆ దోశలు ఆయనకి నైవేద్యంగా పెట్టడం చాలా విశేషం. అందుకే ఈ అట్ల తద్ది నోములో ఈ అట్లు ప్రధాన నోముకి.
అట్లే ఎందుకు ఇస్తున్నాము అనంటే అది ప్రధానం. దీనికి తగ్గట్టు ఉట్టిపప్పు కూడా వండుకొని తింటారు. అందుకే అట్ల తడ్లో ఆరొట్లో ముద్దపప్పు మూడొట్లో అని ఒక పాట పాడుకుంటాం. పాట పాడుకొని ఇది కూడా ఉంది. మనం ఈ సినిమాల్లో వాటిల్లో కూడా పాట విన్నాం, అట్ల తడ్లో ఆరొట్లో ముద్దపప్పు మూడొట్లో అనని మరదల్ని వడ్డించింది, వీపు మీద వడ్డించి దెబ్బలు కొడుతూ అని ఒక పాట కూడా సరదాగా పాడుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అట్లు అనేది ప్రధానంగా ఏంటంటే కుజదోష నివారణ కూడా చేయటం అనేది జరుగుతుంది. ఇట్లా ఎవరైనా పెళ్ళైన పెళ్ళైన పిల్లలేమో తన భర్త సౌఖ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో తను పుట్టింటి వారు ఉండాలి అంటే పది సంవత్సరాలు నోచుకునే నోము కదమ్మా.
అవును.
కాబట్టి పిల్లా పాపలతో, పిల్లలు కూడా పుట్టేస్తారు కదా, పిల్లా పాపలతో తను బాగుండాలి, భర్త బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని పెళ్ళైన అమ్మాయి, పెళ్లి కాని వధువేమో మంచివాడు, గుణవంతుడు, యోగ్యుడు, ఆయుర్దాయం కలిగిన వాడు, సంపన్నుడు రావాలని పెళ్లి కావాల్సిన పిల్లలు ఈ నోము నోచుకోవటం అనేది మన ఆచారంలో సనాతన ధర్మంలో చాలా ఏళ్లుగా కొనసాగుతోంది, ఇంకా కొనసాగించబడుతోంది. వంశంలో కొంతమందికి ఇది ఆచార వ్యవహారం.
అమ్మ చక్కగా చెప్పారు అట్ల తద్ది గురించి. మరి చూశారు కదా, ఎందుకంటే అట్ల తద్ది అంటే అందరికీ ఏదో కొత్త బట్టలు వేసుకోవడము, ఉయ్యాలలు ఊగడము, అట్లు వేసుకొని తినడము ఇదే పండగ అనుకుంటారు. కానీ కాదు, ఖచ్చితంగా కూడా పెళ్ళిళ్ళు కానటువంటి అమ్మాయిలకు మంచి సంబంధం దొరకడము, అలాగే వాళ్లకు తగ్గటువంటి జోడీతోటి వాళ్లకు పెళ్లి కుదర్చడము, అలాగే కుజదోషం ఉన్న వాళ్లకు కూడా ఈ కుజదోషం తొలగిపోయి వాళ్లకు చక్కని సంబంధాలతోటి వాళ్లకు పెళ్లిళ్ళు జరగడము, పెళ్ళైన వాళ్ళైతే పది కాలాల పాటు సుఖ సంతోషాలతోటి పిల్ల పాపలతోటి వర్ధిల్లేలాగా మరి ఆ పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరు కూడా వాళ్ళ ఆశీర్వచనాలు పొందడం కోసం ఈ అట్ల తద్ది జరిపించుకుంటారు.
కుజదోషం.
ముఖ్యంగా ఈ అట్ల తద్ది అనేది పార్వతీదేవి శివుడి అనుగ్రహం కోసం, శివుడిని పెళ్లాడడం కోసం ఆమె నిర్వహించినటువంటి పవిత్రమైన కార్యము, పవిత్రమైన ఒక ఘట్టం. కాబట్టి ఇప్పటికీ కూడా ఆడపిల్లలంతా ఎంతో మనస్ఫూర్తిగా నియమనిష్టలతోటి ఈ అట్ల తద్ది వ్రతాన్ని చేపట్టినట్టయితే ఖచ్చితంగా అందరికీ కూడా దేవుడు ఆ మహానుభావుడు శివుడంతటి భర్త లభిస్తాడు అనే ఒక నమ్మకం ఉంది. కాబట్టి అందరి నియమనిష్టలతోటి వాళ్ళ వంశాచార ప్రకారంగా వాళ్ళు పాటించాల్సిందిగా హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాం. మరి అందరూ అట్ల తద్ది చేసుకోండి, ఆనందంగా ఉండండి, ముఖ్యంగా ఆడపిల్లలు. మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ.
అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు.